ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్లతో కలిసి ప్రజల అర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రజావాణి దరఖాస్తులకు ప్రాధాన్యతనిచ్చి ప్రజలు ఇచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలను సకాలంలో పరిష్కరించాలని ఆదేశించారు.
Most at risk of failure ఉన్న పిల్లలు సి కేటగిరీ. ఈ సి కేటగిరీ పిల్లల్ని మాక్సిమం మీకు ఒక స్కూల్లో 10, 15, 20 మంది ఉంటారు. వాళ్ళలో సి కేటగిరీలో ఐదుగురు ఉంటారు maximum. Please know every student by name in C category in your schools. వాళ్ళు ఎందుకు వెనకబడ్డారు, ఏ సబ్జెక్ట్లో వెనకబడ్డారు, వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలనేది మీరు ఒక టీచర్స్ ప్లాన్ చేసుకుని ఉంటారు. దాన్ని మీరు ఐడెంటిఫై చేయండి. గ్రామంకి స్కూల్కి వెళ్ళినప్పుడు ఇళ్ళకి వెళ్ళి పేరెంట్స్ని కలవండి. మొత్తం మైండ్ సెట్ మారుతుంది. పేరెంట్స్ ఒక పెద్ద స్థాయిలో ఉన్న జిల్లా అధికారి మా ఇంటికి వచ్చి మా పిల్లల గురించి అడుగుతున్నారు అంటే వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, ఇంట్లో పరిస్థితి మారుతుంది. ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని యాజ్ అ పేరెంట్ మీరు ఎలాగైనా మాట్లాడుతుంటారు, ఆ మాటలు కమ్యూనికేట్ చేయండి. టీవీ కొంచెం బంద్ చేసుకోండి, పెట్టి అల్మారాలో పెట్టేయండి, ఒక సెపరేట్ గది ఏమైనా ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే ఉన్న జాగాలోనే ఒక మూలలో సరిగ్గా పుస్తకాలు ఇవి పెట్టుకుంటూ అందించండి అనే మాటలు మాట్లాడండి. పేరెంట్స్ ఎంగేజ్మెంట్ చేస్తే ఇంట్లో వాతావరణం అందరు సహకరించారు, అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. సెల్ఫ్ మోటివేషన్ పైన చాలా మంది వెళ్తున్నారు. మేము 2 వీక్స్ నుంచి రిమైండర్ పెట్టకపోయినా దాదాపు 80% మంది వెళ్తున్నారు. ఎవరు వెళ్ళట్లేదని కూడా తెలుసు. లాస్ట్ టైం ఏదో పండుగలు ఉన్నాయి కాబట్టి పక్కన పెట్టాం. But now we will expect 100% everyone to go. చాలా మూవ్మెంట్ వచ్చిందండి, మీకు తెలుసో తెలియకో క్వాలిటీ.